నమస్కారం, SB8 న్యూస్కి స్వాగతం. వికారాబాద్ జిల్లా తాండూరుజిల్లా ఆస్పత్రి నర్సింగ్ కళాశాల ని తనిఖీ చేసిన తాండూరు ఎమ్మెల్యే బుయ్యని మనోహర్ రెడ్డి. తాండూరు పట్టణంలోని జిల్లా ప్రభుత్వ ఆసుపత్రి నర్సింగ్ కళాశాలని ఆకస్మికంగా తనిఖీ చేసిన తాండూరు ఎమ్మెల్యే బుయ్యని మనోహర్ రెడ్డి ఉద్యోగుల హాజరు పట్టికను పరిశీలించి రోగులతో మాట్లాడి వైద్య సేవలు ఎలా అందుతున్నాయని ఆరా తీశారు. ఏమైనా సమస్యలున్నాయా అని ఉద్యోగులకు, డాక్టర్లకు అడిగి తెలుసుకున్నారు. ఈ కార్యక్రమంలో ఆసుపత్రి సూపరింటెండెంట్ విజయ్ కుమార్, డాక్టర్లు, ప్రజాప్రతినిధులు, నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ఇప్పుడు జనరేటర్ ఏమైనా ఇబ్బంది అవుతుందా? కరెంట్ పోయినప్పుడు అయితే ఏమైనా ప్రాబ్లం ఉందా? ఆ ప్రాబ్లం అంతే కదా. మన కింద వేరే ఎక్విప్మెంట్ బెడ్స్ ఉన్నాయి ఇక్కడ వరకు చేసుకోవడానికి ఛాన్స్ ఉందా? ఛాన్స్ ఉందా?
అంటే
ఎవరు? ఏం ప్రాబ్లం? ఎన్ని రోజులైంది? తక్కువ ఉందా? ఎంత ఫీవరా? ఎన్ని రోజులైంది వచ్చి?
గట్టిగా చెప్పు.
ఇప్పుడు ఎట్లా, తక్కువ ఉందా ఏమన్నా? 4 మంత్లు. అంతకుముందు ముందు ఎక్కువ అవుతుండేనా?
మంచిగా చూస్తుర్రా? మంచిగా చూస్తుర్రా?
ఏ ఊరు? నీకేమైంది? అబ్బాయి. నెక్స్ట్ ఇంకా ఇంకేమన్నా? సూపరింటెండెంట్ చూస్తే ఏమన్నా? అయిపోతుందా?
అట్లేం లేదు సార్.
వీక్నెస్, వెయిట్ లాస్ ఉన్నారు. ఏ అన్నం పెడతలేరా? ఏం కావాలి నీకు? నేనేం పని చేస్తాను? ఏం చేస్తాను? ఎవరు? జీవన్.
నా బిడ్డ.
ఏం సర్జరీస్ ఏంటి?
General surgery
general ఏం ప్రాబ్లమ్స్?
జనరల్ సర్జరీ అయితే హైట్
అపెండిక్స్
అందరికీ ఉంటాయి. ఆర్థో ఫ్రాక్చర్స్ అన్నీ చేస్తాం, స్టేట్ అన్నీ చేస్తాం.
మనం చేస్తుంది కదా. ఇప్పుడు మేజర్ సర్జరీస్ ఎంతమంది చేస్తున్నాం?
మేము రోజు చేస్తాం, మంత్లీ చేస్తాం. నేను కాదు నెక్స్ట్ వీక్.
మంత్లీ ఎన్ని సర్జరీస్ అయితే?
ఆర్థో అయితే ఒక 10 మేజర్, 5
General surgery
surgery 5 to 10
monthly average ఒక 10 15 సర్జరీస్ అయితే
అయితే.
Day after day.
నర్సెస్కి వాష్రూమ్ ఒకటి ఉంటే బాగుంటుంది సార్. నర్సెస్ డ్యూటీ రూమ్ కూడా లేదు సార్.
వాష్రూమ్ లేవా?
సార్, గ్రౌండ్ ఫ్లోర్లో రూమ్స్ లేవు సార్. సెకండ్ ఫ్లోర్లో పెయిడ్ రూమ్స్ ఉన్నాయి, 10 ఉన్నాయి. అన్ని దానికి ఇదే డ్రైనేజ్ ప్రాబ్లమ్ సార్. అన్ని ఇండియా నుంచి వెస్టర్న్ మార్చారు. అది సరిగ్గా కూర్చోక పైనుంచి కిందికి లీక్ అవుతాయి. ఫస్ట్ ఫ్లోర్ గ్రౌండ్ ఫ్లోర్కి వచ్చేస్తాయి వాటర్, రూమ్ ఓపెన్ చేస్తే.
ఇప్పుడు ఇది మొత్తము టోటల్ కలర్ కానీ కంప్లీట్ రెనోవేషన్ అయిపోతుంది.
సార్.
కలెక్టర్ గారితో మాట్లాడినాను, అది స్టార్ట్ అవుతుంది వారం 10 రోజులలో. స్టార్ట్ చేసేటప్పుడు నీకు ఆ టాయిలెట్స్ కూడా మొత్తం ఇచ్చేస్తాను.
ఓకే సార్, అది చేసి 15 రూమ్స్ వరకు వస్తాయి సార్, అవైలబుల్ అవుతుంది పెయిడ్ రూమ్స్.
ఆ డ్రైనేజ్ మాత్రం నేను ఎంపరేట్ స్టార్ట్ చేయించాను అని చెప్తే టోటల్ కలరింగ్ కానీ మొత్తం వైట్ వాష్ అంతా అంతా చేపిస్తారు. అప్పుడు ఏదైనా రెనోవేషన్, టాయిలెట్స్ ఏదైనా రిపేర్స్ ఉంటే కంప్లీట్ చేపించేస్తారు.
Sir, drinking water for patients sir.
నిన్న 2 days back
Drinking water for patients.
drinking water
పేషెంట్స్కి డ్రింకింగ్ వాటర్ ఫెసిలిటీ కావాలి.
కమిషనర్ గారు, డ్రింకింగ్ వాటర్ ప్రాబ్లం ఉందంట. ఏంటి? పేషెంట్స్ ఇబ్బంది అది లేకుండా చూడండి. ఎందుకంటే వైఎస్ఆర్ ట్యాంక్ దగ్గర ఉంటారు కదా వీళ్ళు.
గతంలో వీళ్ళకు 3 ఇంచుల పైప్ లైన్ హాస్పిటల్కి కేటాయించడం ఉంది. కింద డ్రింకింగ్ వాటర్ అన్నీ పెట్టింది ఉండే, దాన్ని ఇప్పుడు అవైలబుల్లో లేకపోవచ్చు.
అది ఇమీడియట్
వస్తున్నాయి అనేది ఇక్కడ కాదు సార్, హబ్కి అన్ని డిస్టిక్ నుంచి అన్నీ వస్తున్నాయి, మనది ఒకటి కాదు.
శాంపిల్స్ మారుతున్నాయని అట్లా మారుతుంది కదా.
అవును సార్, అక్కడ మేము ఆల్రెడీ అది మాట్లాడినాం కూడా.
ఏడాది ఎక్కడ
vikarabad సార్, vikarabad జీజీహెచ్లో టీ హబ్ పెట్టారు, సెంట్రలైజ్డ్ పెట్టారు. మన దగ్గర ఓన్లీ ఎమర్జెన్సీ చేస్తారు, మిగతా అన్ని అక్కడికే పంపించాలన్నది.
అంతనే నిర్లక్ష్యం.
వీళ్ళు స్టూడెంట్స్ ఎవరు వీళ్ళు? ఆగండమ్మా, అమ్మా కాలేజ్కి వెళ్తున్నా.
బిఎస్ఎన్ఎల్.
మన క్లినికల్ క్లాస్.
ఫోటో తీసుకో జల్దీ.
ట్రైనింగ్ వీళ్ళు ఏం చేస్తారు?
మీరు కొంచెం అందరూ
ట్రైనింగ్ ఏం ఇప్పిస్తారు? రోజు హాస్పిటల్ ఎంతమంది స్టూడెంట్స్ వస్తారు? టోటల్ ఎంతమంది హాస్పిటల్కి రోజు వస్తారు students?
Daily 90 to 100 members.
90 to 100 members వస్తారు. అంటే మీరు పేషెంట్ దగ్గర ఉండి మొత్తం చూసుకుంటారా?
Yes sir.
ఎక్కడ మీ ప్రాపర్ ఎక్కడ? ఇప్పుడు ఏ ఇయర్ మీరు? అందుకే మీరు అంతా రెసిడెన్షియల్ కదా, మీకు అంతా హాస్టల్ ఫెసిలిటీ కదా, అట్లా మంచిగా ఉందా? క్లాసెస్ మంచిగా చెప్తున్నా? స్టాఫ్ ఉన్నారమ్మా ఫుల్ ఫ్లెడ్జ్గా?
కొంచెం ఆపరా.
ఎంతమంది ఉన్నారు?
Assistant professor sir Kalusham madam, principal madam and two members sir TME department.
Me principal ఎక్కడ ఉన్నారు?
కాలేజ్లో ఉంది సార్, వచ్చారు సార్.
సర్జరీ కానీ ఇక్కడ సార్, సర్జరీ అయిపోయింది, పోస్ట్ ఆఫ్ వార్డ్ సపరేట్.
ఇప్పుడు ఎట్లుంది నొప్పి? మంచిగా మందులు ఇచ్చారు. ఏం ప్రాబ్లం? టెస్ట్ చేస్తాను, చూసి మందులు రాస్తారు, మంచిగా చేయరా? మీరు మందులు కొంత తాగు జరా. తాగుతావా? మందు తాగుతావా? మందు తాగుతావా? జర తక్కువ తీసుకో. ఏజ్ ఎంత ఉంది? 40. డాక్టర్ సార్, సూపరింటెండెంట్ గారు.
సార్.
ఏంటి డేటు? మార్నింగ్ నుంచి వచ్చారా?
సార్.
ఇదేం ఇష్టం ఇది?
రాసి.
ఈ రెండు రోజు మెయింటైన్ చేస్తారు. ఈ మిగతా
కెమికల్ లేదు సార్.
నిన్న ఎంతమంది వచ్చారు? 15th రోజు
ఏం లేదా? మళ్ళీ
8 కేసెస్. వీళ్ళందరూ ఉన్నప్పుడు డిశ్చార్జ్ అయ్యారు.
ఇక్కడ
ఏం ప్రాబ్లంతో వచ్చి మీరు?
మధ్యలో
ఈ 8 మెంబర్స్ ఇప్పటికీ ఉన్నారు. జాయిన్ ఇప్పుడు అడ్మిట్ ఉన్నారు, జాయిన్ డిశ్చార్జ్ కావాలా?
మార్నింగ్ డాక్టర్ రౌండ్ చేసి ఉంటే
అయితే సార్ స్టేబుల్ ఉంటే.
పడితే ఆయమ్మ సార్ ఫోన్ చేసిన, అంబులెన్స్ ఫోన్ చేసి ఏమంటుండ్రు, నేను మళ్ళీ మళ్ళీ ఫోన్ చేయకమ్మా, గీత దానికి ఆటో చేసుకొని రావచ్చు అంటే నేను మా అమ్మకి నడవనీకినే చేత కాదు.
ఎవరు?
లక్ష్మీపురం. ఇక నడవనీకి చేత కాక ఫోన్ చేసి అంటారు అంబులెన్స్ అయినా మళ్ళీ ఒకసారి ఫోన్ చేయకూడదు, ఈసారి చేసిన వాళ్ళు మళ్ళీసారి చేయకు ఫోన్ అంటున్నాడు. ఇక నిన్న అమ్మ నేను మళ్ళీ బయట ఎక్స్రే తీసుకురా పోమంటే 2000 పెట్టి ఎక్స్రే తీసుకొని వచ్చి వేసుకొని వచ్చిన. ఆ దొబ్బుడు
ఎవరు చెప్పారు బయట పోయి ఎక్స్రే తీసుకురమ్మంటే చెప్పి?
సార్ వాళ్ళు చెప్పారు.
మన దాని లేదా?
ఆ 8 నంబర్ల బయట ఉన్నాయి కానీ బయటికి తీసుకురమ్మని ఒక రిపోర్ట్ కూడా అలా చూపిస్తారు.
మన దగ్గర ఉన్నాయి.
2000 పెట్టి ఆడ బయట తీసుకొని వచ్చిన.
ఇంకా స్కానింగ్ కూడా వచ్చింది.
అన్న తీసుకుని సార్, నీకు ఆ రిపోర్ట్ కూడా చూపిస్తారు. మా అమ్మ ఈయనే ఉంది, ఈయనే పక్క రూమ్లో. అంబులెన్స్ అయినా అట్లా అంటారు. వచ్చినాక అమ్మకి అన్ని వేసుకొని వచ్చాక ఒకటి అయింది. ఇక్కడికి వచ్చారు. వచ్చి ఇట్లా మా అమ్మని ఇట్లా దొబ్బుకుంటూ దొబ్బుకుంటూ ఒకదాన్ని వచ్చిన ఒక్క ఆంటీల మోపులు ఇట్లా ఉంటారు కదా సార్, ఇద్దరు ఆంటీల దొబ్బు బెడ్ మీద అంటే కూడా ఎవరు వస్తలేరు. దొబ్బుకుంటూ దొబ్బుకుంటూ ఆడపిల్ల ఒక దొబ్బుకుంటూ వచ్చి ఇట్లా మా అమ్మని అండేడుతున్నా గాలి వస్తున్నాయి అన్నమమ్మ వచ్చి టిఫిన్ తీసుకొని అన్నం పెట్టాము వచ్చినావు కదా అని అంటే, ఇప్పుడు వచ్చినావు కదా అన్నము ఇప్పుడు ఎట్లా పెడతాను రేపు పెడతాం అంటారు అమ్మ. కసుకుమంటే ఆయమ్మ అయితే అన్నం వాళ్ళు అట్లే అంటారు, అంబులెన్స్ వాళ్ళు అట్లే అంటారు.
నేను మాట్లాడతా, చెప్తా, వాళ్ళకి గట్టిగా చెప్తా.
ఏం చేసిన
నేను ఇద్దరికి చెప్తా, గట్టి వార్నింగ్ ఇస్తా వాళ్ళిద్దరు. హాస్పిటల్ ఉంది, పేదల కోసమే అంబులెన్స్ ఉన్నది, పేదల కోసమే అన్నం పెడుతున్నాం.
మళ్ళీ ఒకసారి చేయకపోను అంటాడు మంచిగా ఆయన అంబులెన్స్ ఆయన. నిన్న సార్కి వచ్చి చెప్దాం అనుకున్నా, పోయాను నువ్వుకే నేను.
నేను చెప్తా, చెప్పి వాళ్ళ పేరు చర్య కూడా తీసుకోమని చెప్తా. చిన్న కాంప్లెక్స్ రాని పేషెంట్స్ నుంచి ఆ ఎక్స్రే బయటకు పంపించేసిన.
సిటీ ఓన్లీ ఒక్కటి బ్రెయిన్, అబ్డామిన్ అన్ని మన దగ్గర అవుతున్నాయి. అవి రెండు కూడా నేను ఒకసారి బాంబే వాళ్ళతో మాట్లాడాను. ఆ కాయిల్స్ వస్తే మన దగ్గర అయిపోయింది.
నెట్టినే ఉన్నారు. మాత శిశువులు ఏంది ప్రాబ్లం?
అదే సార్, ఇక టైం కన్నా ముందు పోతారు, టైం తర్వాత వస్తారు. మధ్యలో 1-2 అవర్స్ రిలీవర్ వచ్చే లోపల ప్రాబ్లం అవుతుంది సార్. చెప్పినా నేను ఇద్దరు మెమోలు కూడా ఇష్యూ చేసిన.
అదే ఉన్న వాళ్ళని చూసి సెక్లింగ్ అక్కడిక్కడ చేయకండి, మళ్ళీ అనుభవం ఉండి లేని వాళ్ళని మళ్ళీ ఇబ్బంది అవుతుంది.
సార్.
ఎవరైతే ఏ దాని మీద నాలెడ్జ్ ఉంటుందో దాని మీద వాళ్ళనే పెట్టండి.
సరే.
మళ్ళీ ఇటు అటు డిస్టర్బ్ చేసి నాలెడ్జ్ లేని వాళ్ళు పెడితే అదే డెలివరీ సెక్షన్ మళ్ళీ ప్రాబ్లం అయిపోతుంది.
సరే.
నువ్వు ఏది ఓపీ తగ్గకుండా సర్జరీస్ కూడా ఇంకా సాధ్యమైనంత వరకు ప్రైవేట్కి రెఫర్ చేయకుండా వచ్చిన వాళ్ళని చేసే ప్రయత్నం చేయండి.
సార్.
మీకు ఇంకా మెడికల్ కాలేజ్ సపోర్ట్ ఉంది, మీకు మంచి ప్రొఫెసర్స్ వచ్చి స్టార్ట్ అయిందా? ఇంకా వాళ్ళు కంప్లీట్ కాలేదు, స్టూడెంట్స్ ఇంకా అడ్మిట్
వాళ్ళు ఇంకా డ్యూటీస్ మేమే చూస్తున్నాం సార్. బీవీపీ నడిపిస్తున్నాం. ఇమీడియట్గా రావట్లేదు.
వాళ్ళంతా ప్రొఫెసర్స్ వాళ్ళంతా చాలా మంది వస్తారు కదా. ఇప్పుడు మీకు చాలా సపోర్టెడ్ అవుతుంది. ఇప్పుడు నర్సింగ్ కాలేజ్ నుంచే మీకు ఒక 100 మెంబర్స్ హ్యాండ్స్ పెరిగినాయి రోజు, అంటే డే బై డే పెరుగుతూనే ఉంటుంది. వీళ్ళు ఎంతమంది పెరుగుతుందో అంత కొద్ది ఎక్కువ రెట్టింపు నీకు ఓపీ పెరగాలి, పేషెంట్స్ పెరగాలి.
ఇప్పుడు మనం డయాలసిస్ పెట్టిన తర్వాత ఇంకా పేషెంట్ కాంప్లైంట్స్ తక్కువైనా నాకు ఒకసారి అయితే ఫోన్ చేసాడు. ఏం చేసినట్టే జనరేటర్ ఏం లేదు సార్, దానికి బ్యాకప్ ఉంటుంది. ఇది చిన్న 1 మినిట్లో స్టార్ట్ అయిపోతుంది, వచ్చేస్తుంది కదా. అయితే నాకు ఎవరు ప్రాబ్లం చేసి పేషెంట్ అనుకోవాలి,
ఇలా లీడర్లు మేము ఫోన్ చేస్తే ఎప్పుడైనా లేపండి. మీరు ఫోన్ బంద్ పెట్టుకుంటే మేము ఎవరికి చేస్తాం?
బంద్ ఏం పెట్టారు సార్.
ఎందుకంటే వాళ్ళు అవసరం ఉంటే ఫోన్ చేస్తారు కదా.
ఫోన్ చేస్తాం మేము.
వాళ్ళకి ఊర్లలో ప్రాబ్లం అయ్యో దీని నుంచో దాని నుంచో ఫోన్ చేస్తారు. మొన్న వాళ్ళ ఊర్లో ఒక ప్రాబ్లం హాస్పిటల్లో జాయిన్ చేస్తే
అలా సార్తో కలిసిపోయాను.
ఎట్లా డిశ్చార్జ్ చేస్తారు? తను సెట్ కాకముందు చెప్పకుండా వెళ్ళిపోయినా
డిశ్చార్జ్ చేయలేదు సార్. డిశ్చార్జ్ చేయలేదు.
చెప్పారు, పొమ్మని చెప్పారు సార్.
డిశ్చార్జ్ అయితే చేయలేదు. పైన ఉన్నాడు. డిశ్చార్జ్ చేయలేదు సార్.
ఎట్లా చెప్తారు?
సంగం కలాంది ఇన్వెస్టిగేషన్ సార్.
రాత్రికి 2 గంటలకు పంపించేసారు ఇంటికి. బాగా పెద్ద దెబ్బలు తాకుతుంది.
2 గంటలకు పంపారు సార్.
అంత మేజర్
అంత 2 గంటలకు పంపారు సార్ కేసు.
అయితే ఎట్లా పంపిస్తారు?
నేనున్నా కదా, 1.5, 1:30 వరకు నేను ఉన్నాను ఇక్కడనే.
అంటే ఖచ్చితంగా వెళ్ళాలి హైదరాబాద్ అని చెప్పిండ్రు.
ఎట్లా పంపిస్తారు? చెప్పండి, హైదరాబాద్ రెఫర్ చేసి పంపించాలి కదా, ఇంటికి వెళ్ళిపోమంటారు.
న్యూరో సర్జన్ ప్రాబ్లం ఉంటే పంపించడం సార్. అంటే ఇంటికి కూడా పంపరు సార్.
వాళ్ళు చెప్పి పేరెంట్స్కి చెప్పన్నా ఇంటికి పంపకుండా హైదరాబాద్ పంపించాలి.
షోల్డర్ ఎక్స్రే లేదు సార్, బ్రెయిన్లో కొంచెం ఎడిమా వస్తుంది.
బాగా దెబ్బలు తాకినాయి, చాలా దెబ్బలు ఉన్నాయి, పంపించేసారు. వాడు ఆడపోయి పడిపోయి మళ్ళీ తీసుకొచ్చినాం.
ప్రకాష్ ఇంకా జిల్లా హాస్పిటల్ సందర్శించడం జరిగింది. ఇక్కడ హాస్పిటల్లో పేషెంట్లు కానివ్వండి,
అరే.
ఇక్కడ ఉన్నటువంటి మౌలిక సదుపాయాలు కూడా ఉన్నటువంటి దాంట్లో చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి. డాక్టర్స్ కానీ, సూపరింటెండెంట్ కానీ, ఉన్నటువంటి స్టాఫ్ నర్సులెస్ కానివ్వండి, సిస్టర్స్ కానివ్వండి, ఐకమత్యంతో ఉన్నటువంటి పేషెంట్స్కి ఎలాంటి ఇబ్బంది లేకుండా మ్యాక్సిమం వాళ్ళ వంతుగా వాళ్ళు ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఇంకా కూడా సర్జరీస్ కూడా పెంచమని చెప్పి డాక్టర్స్కి ఇప్పుడే కోరడం జరిగింది. వచ్చినటువంటి పేషెంట్స్కి ఎలాంటి ఇబ్బంది లేకుండా వీలైనంత వరకు ఇక్కడనే తగ్గించి, ఎందుకంటే హైదరాబాద్ ఇక్కడ అక్కడ రెఫర్ చేయకుండా ఎంతోమంది హాస్పిటల్కి ఎందుకంటే ఎంతో నమ్మకంతో వస్తారు, వాళ్ళ నమ్మకాన్ని వమ్ము చేయకుండా పేషెంట్లను చూడాలని వాళ్ళకి చెప్పడం జరిగింది. వాళ్ళు కూడా స్పందించి ఖచ్చితంగా ఏ వచ్చినటువంటి పేషెంట్ని ఖచ్చితంగా మా సొంత బిడ్డలాగా చూసుకొని చేసి పంపిస్తామని చెప్పడం జరుగుతూ ఉన్నది. కొన్ని డ్రైనేజ్ వ్యవస్థ కానీ చాలా 15-20 సంవత్సరాలు అవుతుంది బిల్డింగ్ కట్టి, కొన్ని లీకేజెస్ ఉన్నాయి. నేను 2 డేస్ బ్యాక్ కలెక్టర్ గారు కూడా చెప్పడం జరిగింది, ఈ బిల్డింగ్ ఖచ్చితంగా రెనోవేషన్ చేయవలసిన అవసరం ఉన్నది. ఇక్కడనే మనకు మెడికల్ కాలేజ్ కూడా కొడంగల్లో ఉన్నటువంటి మెడికల్ కాలేజ్ మన దగ్గరనే స్టార్ట్ కావడం జరిగింది. ప్రొఫెసర్స్ కానివ్వండి, చాలామంది ఇప్పుడు వచ్చే వాళ్ళు ఉంటారు. ఇక్కడ నర్సింగ్ కాలేజ్ కూడా ఉంది. నర్సింగ్ కూడా ట్రైనింగ్ తీసుకునే వాళ్ళు మనకు హాస్పిటల్లో ఉండడం జరుగుతూ ఉంటుంది. వాళ్ళకి కావాల్సినటువంటి మౌలిక సదుపాయాలు కానివ్వండి, వారికి కావాల్సినటువంటి చిన్న చిన్నది టాయిలెట్స్ కానివ్వండి, రెస్ట్ రూమ్స్ కానివ్వండి, కొన్ని సమస్యలు చెప్పిండ్రు. అవన్నింటిని కూడా త్వరలోనే పరిష్కరిస్తాం. అది కాకుండా ముందర కొద్దిగా డ్రైనేజ్ కూడా ఇబ్బందికరంగా ఉంది. అదే మా కమిషనర్ గారు కూడా, మున్సిపల్ కమిషనర్ చెప్పడం జరిగింది. రేపే స్పందించి దాన్ని కంప్లీట్ చేస్తారని చెప్పి కూడా తెలియజేసుకుంటూ, ఇక డాక్టర్స్ కొన్ని చిన్న చిన్న సమస్యలు ఇంతకుముందు చూసడం వచ్చినప్పుడు డయాలసిస్ మేజర్గా చాలా ఇబ్బంది ఉండే ఇక్కడ, దాన్ని పెంచమని చెప్పడం జరిగింది. దాన్ని కూడా ఈరోజు డయాలసిస్ దాదాపు ఒక 5 బెడ్స్ 6 బెడ్లను కూడా పెంచడం జరిగింది. ఇప్పుడు ఆ సమస్య లేదు. ఇక్కడికి వస్తే మేజర్ సమస్య ఎప్పటికీ 30-40 మంది డయాలసిస్ పేషెంట్లు వెయిటింగ్లో ఉంటుంది. ఇప్పుడు ఆ వెయిటింగ్లో ఉండకుండా ఆ సమస్యని క్లియర్ చేయడం జరిగింది. గౌరవ మంత్రి గారు మన జిల్లాకు వచ్చినప్పుడు, ఎందుకంటే ఒక జిల్లా హాస్పిటల్ ఇక్కడ ఐసీయూ లేకపోవడం కొద్దిగా బాధాకరం, వారి దృష్టికి కూడా తీసుకురావడం జరిగింది. త్వరలోనే తాండూరులో మన తాండూరు జిల్లా హాస్పిటల్లో ఐసీయూ తప్పకుండా ఏర్పాటు చేస్తానని చెప్పి కూడా తెలియజేసుకుంటూ, ఇంకా ఇదే సిస్టాన్ని మెయింటైన్ చేసుకుంటూ పేషెంట్స్కి ఎలాంటి ఇబ్బంది లేకుండా చూడాలని చెప్పి వాళ్ళకి కోరడం జరిగింది. Thank you. జీతాలు ఎన్ని రోజులకు ఒకసారి ఇస్తారు? వినాయకనా? మీ ఏజెన్సీతో మాట్లాడతా, విఠలతో మాట్లాడతా, పిఎఫ్లు కూడా ఇప్పిస్తాయి. పిఎఫ్లు ఎన్ని రోజులకు ఇస్తలేరు?
కొంతమందికి లేదు సార్.
ఏ విఠల్కి, ఏ విఠల్కి ఫోన్ ఇస్తున్నా. పిఎఫ్ జనరల్ కట్ చేయాలి కదా.
చేస్తలేరు.
మాకిన రాక సంవత్సరం అయ్యా సార్.
నాకు మంత్రి రావట్లే మెసేజ్, అక్కడ డౌట్ వస్తుంది సార్. ఏం చేస్తారు పైసలు అని.
ఏం లేదు, వేస్తనే లేడు.
నాకు డౌట్ వచ్చి ఒక స్టేట్మెంట్ తీసుకుంటాం బ్యాంక్లో ఎప్పుడు వచ్చింది.
మీరు
ఇప్పుడైతే ఏం పంపలేదు సార్. నేను వచ్చినప్పుడు ఏం తీసుకోలేదు.
ఆ పిఎఫ్లు వచ్చే దగ్గర కూడా చేయండి, చేయకండి,
ఈయన స్టేట్మెంట్ తెచ్చిస్తేనే చేస్తాను చెప్పి
చేయని చెప్పండి. ఎమ్మెల్యే గారు కూడా చెప్పినని చెప్పండి.
మిమ్మల్ని కలవమని చెప్పాను సార్.
ఏ ఏమైందయ్యా? చేస్తారు, నేను చేపిస్తానమ్మా. రెండు చేపిస్తా, పేమెంట్ కూడా ఇమ్మీడియట్ చేపిస్తాను. చేపిస్తా. ఈ నర్సింగ్ కాలేజ్ 2 నిమిషాలు అయిపోతుంది.
అవునమ్మా, మనం 25 lakhs ఇచ్చేదాన్ని ఏం చేసింది లాస్ట్ టైం?
Sir, drainage touch చేయలేదు సార్ ఆయన. ఓన్లీ పెయింటింగ్స్ అవే చేయించారు సార్. పెయింటింగ్స్ అండ్ ప్లస్ చిన్న చిన్న రిపేర్స్.
ఎవరు ఎగ్జిక్యూషన్ ఎవరు చేసింది? ఎగ్జిక్యూషన్ ఎవరు? పిఆర్ వాళ్ళు చేసిందా?
అవును సార్, ఏఈ.
ఏ ఎవరు?
నీలిమ మేడం ఉన్నారు సార్. కానీ ఇక్కడికి వచ్చి చూసారు సార్. అంటే ఇక్కడికి వచ్చి హ్యాండ్ ఓవర్ చేశారు సార్ ఇక్కడ.
ఇప్పుడు మేజర్ ప్రాబ్లం ఏముంది ఇప్పుడు ఇంకా?
Sir, major problem drainage blockage sir. And food కూడా ఏం బాగాలేవు సార్, అన్ని జస్ట్ క్లీన్ చేసుకొని వాడుకుంటున్నారు. పైప్ లైన్స్ కూడా అన్ని బ్లాక్స్ ఉన్నాయి సార్.
ఇప్పుడు స్టూడెంట్స్ ఎట్లా ఫుడ్ మీరే చేస్తారా ఎట్లా కావాలి?
సార్, ఒక నిమిషం జర ఫోటో ఫోటో తీసుకోండి.
మీరే ఇదే.
ఫుడ్ కిచెన్
కిచెన్ ఉంది సార్. ఆయన ప్రైవేట్, ఆయన గోపాల్, ఆయన వడ్డిస్తున్నారు సార్.
పర్వాలేదు, బాగుంటుంది, మంచిగా ఉందా? లంచ్ ఎన్ని గంటలకు
వెజ్ ఇప్పుడు 12
అయిపోతుందా? ఇంకా స్టార్ట్ చేయలేము.
అదే వస్తుంది సార్.
సార్, ఒక నిమిషం. కిచెన్లో అదంతా వదిలేరంటే మొత్తం లైట్లో వెళ్ళిపోతుంది.
ఇవి నీట్గా పెట్టుకోవచ్చు కదమ్మా కిచెన్.
లే, పైన ఉల్లిగడ్డ 5 రోజులు పడతాయి అన్నం.
మరిన్ని వార్తలకు, ప్రకటనలకు SB8 news channel subscribe, like and share చేయగలరు.